Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
karimnagar జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం నుండి karimnagar కలెక్టర్లో దళిత బంధు రెండో విడతకై శాంతియుతంగా ప్రజావాణిలో దరఖాస్తు ఇచ్చేందుకు వెళ్లిన దళిత బంధు లబ్ధిదారులను ఈ కాంగ్రెస్ సర్కార్ పోలీసులతో అరెస్టు చేయించి పోలీస్ స్టేషన్లు ప్రజాస్వామికంగా తరలించడాన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇంకా దాదాపు మూడు వేల మంది లబ్ధిదారులకు రెండో విడత డబ్బులు ఐదు లక్షలు రావాల్సి ఉందని మరియు పదివేల నుండి లక్ష రూపాయల వరకు మరో రెండు వేల మంది లబ్ధిదారులు ఉన్నారు. ఈ డబ్బులు కొత్తగా ఇచ్చేవి కావు, ఇదివరకే వాళ్ళ దళిత బంధు అకౌంట్లో జమ అయి ఉంటాయి. కావున సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ దళితం మీద కక్షతో కాకుండా వారికి ఎలక్షన్ కోడ్ వచ్చేలోపే రెండో విడత దళిత బంధు ఇచ్చేలా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
మార్పు కావాలి, మార్పు కావాలి. ఇదేనా రేవంత్ రెడ్డి గారు మీరు చేసేటువంటి మార్పు? karimnagar జిల్లాలో కూడా కేసీఆర్ గారు హుజురాబాద్ను పైలట్ ప్రోగ్రాంగా తీసుకొని దాదాపు పద్దెనిమిది వేల మందికి దళిత బంధు ఇచ్చినటువంటి సందర్భం. కొంతమందికి ఐదు లక్షలే పడి ఇంకొక ఐదు లక్షలు రాని పక్షంలో కూడా వాళ్ళందరూ కూడా కలెక్టర్ గారికి దరఖాస్తు చేసుకుందామని పోతే ఈరోజు వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇది ఎంతవరకు కరెక్టు? మార్పు అంటే ఇదేనా మార్పు? దళితుల లోపల వాళ్ళ జీవితాలు వెలుగు నింపాలని కేసీఆర్ గారు పది లక్షల రూపాయలు ఏ బ్యాంకు లింకేజ్ లేకుండా ఇచ్చినటువంటి సందర్భం. దీంట్లో కొంతమందికి రాకపోతే వాళ్ళు పోయి ప్రభుత్వాన్ని దరఖాస్తు పెట్టుకోవడం తప్ప వాళ్ళందరినీ అరెస్ట్ చేయించడం ఎంతవరకు కరెక్టు? మీరు ఏదో ఆరు పథకాలు, ఆరు సూత్రాలు ఇవన్నీ ఎక్కడ పోయినాయి అసలు? ఏమున్నా కేసీఆర్ గారిని బదనాం చేసేటువంటి ప్రయత్నంలో మీరు రోజు పూట గడుపుతారు తప్ప అసలు ఎక్కడ జరుగుతుంది? రెండు నెలల నుండి ఇప్పటివరకు ఏదైనా పథకాన్ని పెట్టిలా? మహిళలకు బస్సు ఫ్రీ అని పెట్టిళ్ళు, ఇక మొదలైతే ఇక లొల్లులు, ఇంట్లో ఎవరు ఉండడం లేదు. దాదాపుగా అది పెట్టడం తప్పు కాదు, ఆ సిస్టమ్ కరెక్ట్ కాదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. మీరు ఆరు పథకాలు అని చెప్పి ఇప్పటివరకు కరెంటు మెరుగుపరచడం లేదు, రైతులకు రైతు బంధు ఇవ్వడం లేదు, ఏ పని చేయకుండా వట్టి కాలా పని చేసి ఈ పార్లమెంట్ ఎలక్షన్ లోపల ఓట్లు దండుకునే ప్రయత్నం చేసి దరఖాస్తులు తీసుకుంటారు తప్ప మీరు పరిపాలన మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా చేసినట్టు కనబడతలేదు. మార్పు ఇప్పుడు అవసరం, మీ ప్రభుత్వాన్ని మార్చేదే మార్పు అవసరం కాబట్టి వంద శాతం మీరు మారుతారు, ఈ ప్రభుత్వం కూడా మారుతుందని చెప్పి ప్రజలు కూడా అనుకుంటున్నారు. ఏ ఏ ఎక్కడ కూడా ప్రజలు మంచిగా మంచిగా పనిచేస్తుందనేటువంటి సందర్భం లేదు. ఏడ చూసినా ఈ ప్రభుత్వానికి ఎందుకు ఓటేసినవరా అనే పరిస్థితుల్లో ఉన్నది తప్ప వాళ్ళెవ్వరు కూడా సంతోషంగా లేరని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. మళ్ళీ కేసీఆర్ గారే రావాలి, కేసీఆర్ గారే ఉండాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారు. దయచేసి ఇప్పటికైనా మీరు మీ మీ విధానాన్ని మార్చుకొని ప్రజలకు సేవ చేసేటువంటి పరిస్థితి చేయాలని చెప్పి కోరుతున్నా. మీరు రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ అని చెప్పి రెండు వందల ఒకటి అయితే మళ్ళీ పైసలు అంటారు. కాబట్టి ఇట్లాంటి ఈ చౌకబారు ప్రకటనలు చేసి ప్రజల్లో పట్ల పలచబడే దానికంటే మీరు దిగిపోయిందే మంచిదని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా. కేసీఆర్ గారు రావాలి, కేసీఆర్ గారే ఈ ప్రభుత్వాన్ని వెళ్ళాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారు. కాబట్టి ఈ పార్లమెంట్ ఎలక్షన్లు గడవాలని చెప్పి మీరు ప్రకటనలు చేసి ఉట్టిగానే కాలం వెళ్ళదీయాలని చూస్తున్నారు. ఈ పార్లమెంట్ ఎలక్షన్ లోపల కాంగ్రెస్కు బీజేపీకి ఖచ్చితంగా బుద్ధి చెప్తారని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా. karimnagar జిల్లా లోపల దళిత బంధు రావాలని చెప్పి అరెస్ట్ చేసిన వాళ్ళందరినీ కూడా వెంటనే వాళ్ళ మీద కేసులు పెట్టకుండా వాళ్ళకి ఖచ్చితంగా ఐదు లక్షలు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా.